అందరికీ నమస్కారం అండి. సచివాలయ సిబ్బందికి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా అన్న సందేహాలకైతే చెక్ పడలేదు. మరి కూటమి ప్రభుత్వం ఇంతవరకు కూడా సరైన నిర్ణయం తీసుకోలేదన్నమాట. అయితే ఇప్పుడు సచివాలయ సిబ్బందికి సంబంధించిన జీతాలపై ఒక కీలకమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక సచివాలయ సిబ్బందికి ఇప్పటికే కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. మరి వాటికి చెక్ పెడుతూ ఒక కీలకమైన అప్డేట్ అయితే వారి ముందుకు తీసుకురావడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగా జీతాలపై అయితే ఇది ఇంపాక్ట్ అనేది ఉంటుంది. బయోమెట్రిక్ ఆధారంగానే జీతాలు అయితే ఇవ్వాలంటూ ఆదేశాలు అయితే జారీ కావడం జరిగిందండి. మరి ఇది నవంబర్ నిన్నటి నుంచి మరియు నవంబర్ ముప్పై తేదీ లోపు ప్రతి ఒక్క ఆఫీసుల్లో కూడా ఈ యొక్క బయోమెట్రిక్ పద్ధతి అనేది అమలు కానుంది. మరి బయోమెట్రిక్ ఆధారంగా ప్రతి ఒక్కరు కూడా హాజరు అవ్వాలని, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మిస్మ్యాచ్ అయినా లేదనుకుంటే ఆలస్యమైనా లేకపోతే పూర్తిగా మనకి ఎటువంటి హాజరు కూడా చేసుకోకుండా ఉండిపోయినా దాని ప్రకారమే మనకి జీతాలు అయితే జమ కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. మరి మీలో ఎంతమంది సచివాలయ సిబ్బంది చూస్తున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.